ఫోటోలు, వీడియోల కోసం కొందరు వెర్రిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అత్యంత ప్రమాదకరమని తెలిసినా ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉంటారు. మూడు వందల ఎనభై అడుగుల ఎత్తు నుంచి కిందకి పడుతున్న భారీ జలపాతం అంచున పడుకుని ఓ మహిళా టూరిస్ట్ జలకాలాడిన పాత వీడియో ఒకటి నెట్టింట మళ్లీ చక్కర్లు కొడుతోంది. వీడియోలో ఓ యువతి జాంబియా, జింబాబ్వే దేశాల మధ్య ప్రవహించే ప్రఖ్యాత విక్టోరియా ఫాల్స్ అంచున పడుకుని కిందకు చూడటం కనిపించింది. ప్రపంచంలోని అతిపెద్ద జలపాతాల్లో విక్టోరియా ఫాల్స్ ఒకటి. ఆ సమయంలో జలపాతంలోని నీరు ఉధృతంగా కిందకు ప్రవహిస్తోంది. ఎందరో టూరిస్టుల ప్రాణాలు బలిగొన్న ఈ జలపాతాన్ని స్థానికులు డెవిల్స్ పూల్గా చెప్తుంటారు. మూడు వందల ఎనభై అడుగుల జలపాతానికి ఇంత దగ్గరగా రావటం అనేది మామూలు విషయమే అని తెలుసుకున్నా అంటూ ఆ వీడియో కింద కామెంట్ పోస్ట్ చేసింది. వీడియోని పోస్ట్ చేసిన రెండు రోజుల వ్యవధిలోనే సుమారు మూడు కోట్ల వ్యూస్ లభించాయి. వీడియోని చూసిన నెటిజన్లంతా ఆ మహిళా పర్యాటకురాలిపై మండిపడుతున్నారు. ఇదేం పిచ్చి పని అంటూ విమర్శిస్తున్నారు. వామ్మో, వీడియోని చూస్తుంటేనే నాకు భయం వేస్తోంది అని ఓ యూజర్ స్పందించగా, మరొకరేమో నేను ఎప్పటికీ అలా చెయ్యను అంటూ పేర్కొన్నారు. ఇంకొకరు స్పందిస్తూ హెచ్చరికల్ని బేఖాతరు చేస్తూ ఫోటోల కోసం జలపాతం అంచున నిలబడి ప్రవాహంలో కొట్టుకుపోయి ఎందరో మరణిస్తున్నట్లు తరచూ వింటున్నాను. పాకుడు రాళ్లపై జారుతూ పట్టుకోసం ప్రయత్నిస్తున్నప్పుడు ప్రాణభయంతో వారు చూసే చూపులు చూడాలని లేదా గుర్తుంచుకోవాలని అనుకోవట్లేదు అని కామెంట్ పెట్టారు. అయితే మరో యూజర్ మాత్రం ఆమె కాళ్లకు తాడు కట్టుకుని ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేశారు. అందుకే ఆమె ధైర్యంగా కనిపిస్తోందని, వీడియోలోనూ ఆమె కాళ్లను చూపించలేదని పేర్కొన్నాడు. వాస్తవానికి ఈ వీడియో సుమారు రెండేళ్ల కిందటిది. ఏడాది కిందట ఓసారి వైరల్ అయింది. తాజాగా మరోసారి నెట్టింట వైరల్ అవుతోంది. ఆఫ్రికా ఖండంపై అడుగుపెట్టిన తొలి వ్యక్తిగా భావించే డేవిడ్ లివింగ్ స్టోన్ అనే యూరోపియన్ ఈ జలపాతానికి బ్రిటన్ రాణి విక్టోరియా పేరు పెట్టారు.